యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. బాగుండారా? Praise the Lord.
ప్రభు దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో ఎంత ఆసక్తితో మనం ప్రార్థన చేస్తామో అంత గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాము. అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేయటానికి చాలా శక్తిమంతుడు. ఆయన మనకు సమీపముగా ఉన్నప్పుడే మనం ఆయన నమ్ముకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ప్రార్థన ఎలా చేస్తే మన జీవితంలో అద్భుతాలు మనం చూడగలుగుతామో, ప్రార్థన మనం ఎవరెవరి కోసం ప్రార్థన చేయాలో కూడా మరి వాక్యము ద్వారాగా దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడాడు. కాబట్టి మరి మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకొని వాక్యాన్ని బోధించుకుందాం. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞత స్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. హల్లెలూయా. ఏం హెచ్చరిస్తున్నాడంట ప్రభు మనల్ని? అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే చాలా గొప్పగా మనం ఏం చేయాలి? సంపూర్ణ భక్తి కలిగి, పరిశుద్ధమైన జీవితము కలిగి, మనము సమాధానము కలిగి మనుషులందరి నిమిత్తము రాజుల కొరకు మనం ప్రార్థనలు విజ్ఞాపనలు చేయాలి. ప్రార్థించే వారంగా ఈరోజు ఉన్నామండి. రేపు ఎక్కడ ఏ పని దొరికిద్దో, ఏ పనికి వెళ్ళాలి, ఎంత డబ్బు సంపాదించాలి, మనము ఏ వస్త్రాలు ధరించుకోవాలి, మనం ఏం తినాలి, రేపు మనం ఏం కర్రీ చేసుకొని తినాలి, ఇంట్లో మంచిగా చక్కగా ఏసీ వేసుకొని మంచిగా కడుపు నిండా భోజనం తిని తృప్తిగా మనం భుజించాలి, నిద్రించాలి సుఖంగా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దేవునిచ్చే సమయాన్ని తెలుసుకోరు, గ్రహించరు. కానీ ఇక్కడ ఈ వాక్య భాగంలో దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. మనుషులందరి కొరకు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఏంటండి మా గురించే మేము చేసుకోం ప్రార్థన, ఇంకా ఇతరుల కొరకు, రాజుల కొరకు, మనుషుల కొరకు, ప్రక్కవారి కొరకు మేమేం ప్రార్థన చేయగలుగుతాము? మా కో మా కోసమే మేము ప్రార్థన చేయలేకపోతున్నాం, మాకు సమయమే సరిపోవట్లేదు, పొద్దుగూకులు మేము పని చేసి అలసిపోయి ఇంటికి వస్తున్నాము, ప్రయాణాలు చేసి అలసిపోయి ఇంటికి వస్తున్నాము, మా ఇంటికి బంధువులు వచ్చారు, మా ఇంట్లో ఫంక్షన్స్ అండి, మేము ప్రార్థన చేయడానికి తీరిక ఎక్కడుందండి? నో, ఫంక్షన్లు, బంధువులు అందరినీ పక్కన పెట్టేసాయి. నువ్వేం చేయాలంటే మోకాళ్ళు వేయి, మోకాళ్ళు వేసి నీ కుటుంబ నిమిత్తము, నీ జీవితంలో నీకు ఎదురయ్యే శోధనల నిమిత్తము, నీ శరీరానికి తగిలిన గాయాల నిమిత్తము, బాధల నిమిత్తము, వ్యాధుల నిమిత్తము నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన నీ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ప్రార్థన లేని జీవితం ఏమైపోయింది అంటే పతనం అయిపోయింది. ప్రియులారా, దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏం చేయాలి? మనము మోకాళ్ళు వంచి ప్రార్థన చేయాలి. ఏదైనా చిన్న సమస్య రాని ప్రక్కవారు ఎవరైనా కానీ ఆ మనకి ఎంతో ఇరుపోటులుగా మాట్లాడుతూ ఉంటారు, వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, దూషించాలని, అవమానాలతో మనల్ని గాయపరచాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఈరోజు ఉన్నామా? మనము మనము ఉన్నామా? అందరి కోసం కూడా ప్రార్థన చేయాలి. ఈ అగ్నిజ్వాల ప్రార్థన మందిరంలో ప్రతి దినము కూడా మిస్ అవ్వకుండా ఉదయకాల సమయంలో రాజుల కొరకు, దేశము కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థనలు చేయబడుతున్నాయి. హల్లెలూయా. అందరి కోసము, సమస్తము కోసము, ప్రతి కుటుంబాల కోసము ప్రార్థనలు వేకువజామున ఐదు గంటల సమయంలో ఈ మందిరంలో ప్రార్థనలు చేయబడుతున్నాయి. ఎందుకంటే దేవుని వాక్యము చెప్తుంది కాబట్టి అందరి మనుషులందరి కొరకు ప్రార్థించమని మేము అదే విధంగా ప్రార్థిస్తూ ఉన్నాము. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో ప్రార్థించే తల్లులు లేరా? ప్రార్థించే భార్య లేదా? బిడ్డలకు ప్రార్థన నేర్పు, భార్యకు ప్రార్థన నేర్పు, తల్లిదండ్రులకు ప్రార్థన నేర్పు, నీ అన్నదమ్ములకు, తోటి సహోదరులకు ప్రార్థించే అనుభవం ఉంటే ఆ కుటుంబం వర్ధిల్లిద్దండి దేవునిలో. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం అలా అలాంటి అనుభవంలోనికి మనం వచ్చినట్లయితే దేవుని కార్యాలు కూడా తప్పకుండా మన జీవితంలో మనము చూడగలుగుతాం. హల్లెలూయా.
Praise lord, హల్లెలూయా. క్రీస్తునందున్న దేవుడు బిడ్డలారా, ఈ Agni Jwala ministry తరపు నుండి మీ అందరికీ వందనాలు. మనము దేవుడు బిడ్డలం, గుర్తుపెట్టుకోండి. మనల్ని కలుగు చేసింది దేవుడు. మనిషి జీవితాల్లో ఎవరైతే దేవుడు పట్ల నడుచుకుంటారో, దేవుడిని విశ్వాసం కలిగి నడుచుకుంటారో ఆ వ్యక్తుల దగ్గర దేవుడు నేను ఉంటాను అనని సెలవిచ్చాడు. ఎందుకు అంటే ప్రార్థన అంటే మనం ప్రార్థించితే ఏం జరిగిద్ది? చాలామంది ప్రార్థన నాకు రాదు అంటారు. ప్రార్థన రాదు అని అంటే ప్రార్థన అన్నది మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి అడగటమే. మన జీవితంలో మనం ఒకళ్ళు చెప్పుకుంటాం, మన బాధ వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా చెప్పుకుంటాం చూడు. వాళ్ళకి చూడండి ఎలాగైతే చెబుతామో మనం కూడా మన ప్రార్థన చూడండి, మన ప్రార్థన ఏం చేయాలంట గుర్తుపెట్టుకోండి. మనము దేవుడికి చెప్పుకునేదే ప్రార్థన. చాలామంది ప్రార్థన నాకు చేత కదంటారు కొందరు. కొందరు ఏమో ప్రార్థన అంటే చూడండి, ప్రార్థన మాకు తెలియదు అంటారు. ఎందుకంటే యేసు ప్రభు కూడా ప్రార్థన చేశాడు. చూడండి, యేసు అంటే దేవుడే ప్రార్థన చేశాడు. కొంతమంది ఉపవాసం ప్రార్థన కూడా మేము చేయమంటారు. ఉపవాసం ఉండి కూడా చేశాడు యేసు ప్రభు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో చూస్తే ఉపవాసం ఉండి కూడా ప్రార్థన చేశాడు. ఆయన ఆకలి కొనగాను రాసి ఉంటుంది. నలభై రేతులు నలభై పగళ్ళు. ఈ రోజుల్లో మీ జీవితంలో మనము ప్రార్థించటం వలన, ఏం చేయటం వలన, ప్రార్థన చేయటం వలన మనకి ఏమొచ్చిందంటే దేవుడి శక్తి, దేవుడి బలం మనలో ఉంటుంది. ఇప్పుడు ప్రతి దైవ సేవకులైనా, సేవకురాలైనా, విశ్వాసులైనా ఎవరైతే మనకి శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నింద వచ్చినా, మనకి ఎన్ని వచ్చినా మనం ప్రార్థన చేసామంటే అవన్నీ మన నుండి విడుదలవుతాయి. అయితే మనిషి జీవితాల్లో మనలో ప్రార్థన చేయటం మానుకుంటారు, ప్రార్థన చేయటం మానుకుంటారు. కష్టం వస్తే చూడండి, శ్రమ వస్తేనే ప్రార్థన, కష్టం వస్తే ప్రార్థన, లేకపోతే ప్రార్థన చేయరు. ఇప్పుడు ప్రార్థన చేయటం అంటే దేవుణ్ణి అడగటం. ఎందుకు అంటే మోషే ప్రార్థించగా మన్నాని దేవుడు కురిపించాడు, అంతే కదండి. మోషే ప్రార్థించగా మన్నాని దేవుడు కురిపించాడు. అలాగని యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులు, చూడు, సూర్యుడు ఆగిపోయింది, చంద్రుడు ఆగిపోయింది, అన్నీ ఆగిపోయింది. అలాగని ఈరోజు మన జీవితంలో నువ్వు ప్రార్థన చేస్తే నీ సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఏ సమస్య ఉండా అవన్నీ విడుదల అవుతాయి. నేను మేమైతే మమ్మల్ని ఎవరన్నా శోధించినా, శ్రమ ఎవరన్నా నిందలు పెట్టినా, ఎవరన్నా దూషించినా మేము మాత్రం ఎవరు భయపడం. ఎందుకంటే ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఎందుకంటే చాలామంది కొందరు అంటారు, పాస్టర్ గారు నీ అంతు తేలుస్తామంటారు. కొందరు అంటారు. ఆ అంతు తేలుస్తాను అన్నవాడు కూడా కొన్ని దినాలు ఒక్కొక్కడు వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేయమని ఏడిచిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకప్పుడు నిన్ను అన్నామా అని. ఎందుకంటే మనము మనుషులు కాదండి, సేవకులైన వాళ్ళు, దైవ సేవకులైన వాళ్ళు మనుషులకు మేన కాదు మనం ప్రిపేర్. ఇప్పుడు కొంతమంది సేవకులు రాజకీయంలోకి వెళ్తున్నారు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది సేవకులు రాజకీయంలోకి వెళ్తున్నారు. రాజకీయంలోకి వెళ్తే మనకు ఒక అండగా ఉండాలి, మనకు ఒక పలుకుబడి ఉండాలి అని సేవకులు కొంతమంది రాజకీయంలోకి వెళ్ళటానికి వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి నేను చెబుతుంది ఏంటంటే, రాజకీయంతో మనకు పని లేదు.
ఎందుకు అంటే మోష గుర్తుపెట్టుకుని, మోష చూడండి ఐగుప్తు దేశంలో రాజుగా ఉండమంటే ఆ రాజు నాకు వద్దు, నాకు దేవుడి సేవే కావాలి, దేవుడి బిడ్డలతోటే నేను జీవించాలని ఆ పదం కూడా వద్దని మానుకొని వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలతోటే శ్రమ పడ్డాడు. చూడండి, నిందపడ్డా, శోధన పడ్డా, హింస పడ్డాడు. ఎన్ని పడ్డా కానీ దేవుడు సేవ మాత్రం విడిచిపెట్టలే మోష. ఈ రోజుల్లో సేవకులు చాలామంది వాళ్ళు ఏదో మేము ఉద్ధరిద్దామని, మేమేదో ఉద్ధరిద్దాము అని చెప్పి రాజకీయ నాయకులకి వీళ్ళే పోయి చూడండి, కొంతమంది చూడండి ఎమ్మెల్యేగానో, కొంతమందికి ప్రెసిడెంట్లు గానో కొంతమంది అలాగ నిలబడుతున్నారండి. ఇప్పుడు అదేమంటే మనకు ఒక నాయకత్వం కావాలని. ఏ నాయకత్వం కావాలంట? నీకు నాయకత్వం అంటే సేవకులకి సాతాను మలపటానికి కారణం ఏంది అంటే, సాతాను మలపటానికి కారణం ఏంది అంటే వీడు చేసే సేవ, వాళ్ళు చేసే సేవనన్నది ఆ సేవను ఆపేసి నువ్వు ఇది లోకం పని చేయమని చెప్పటానికి అన్నమాట. ఇప్పుడు రాజు పదం చాలామంది వదిలేసుకున్నారు, నాకు ఆ పదం వద్దనుకున్నారు. ఇప్పుడు సమూయేలు ప్రవక్త గుర్తుపెట్టుకోండి, దావీదు రాజే అంటే సేవకుడని పిలువబడ్డా కానీ సమూయేలు ప్రవక్త వేరు, నాతాను ప్రవక్త వేరు. గుర్తుపెట్టుకోండి, దావీదు వేరు, సౌలు వేరు, వాళ్ళు పరిపాలించేవాళ్ళు. కానీ సేవకుడు అంటే వ్యా సేవకుడు అంటే ఒక పాస్టర్ గారు అంటే దేనికి సాదృశ్యమై ఉండాడు? ఒక పాస్టర్ గారు అంటే దేనికి సాదృశ్యమైన ప్రవక్త. ఆయన చూసే రాజులేమి అధిపతులేమి అందరు ప్రవర్తన చూసి భయపడతారు. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ ఆ పదం ఏదో, ఆ రాజు పదం ఏదో స్వామియలు చేయవచ్చు, స్వామియలు చేయవచ్చు, కానీ స్వామియలు చేయలే. ఎందుకు చేయలేదు? కారణం ఏంటంటే నాకు అది అవసరం లేదు అనుకున్నాడు. మోషే కూడా ఆ ప్రజలను విడిపించవచ్చు ఐగుప్తు దేశంలో రాజుగా ఉండి, కానీ అది అవసరం లేదు, నాకు దేవుడి శక్తి కావాలనుకున్నాడు. ఈ రోజుల్లో కొంతమంది రాజకీయంలోకి వెళ్ళాలని ఆశ, కొంతమంది రాజకీయంలోకి వెళ్ళాలని ఆశ. చూడండి, ఎమ్మెల్యేగా నిలబెడతాము, సీఎం అలా ఉండాలని ఆశ సేవకుళ్ళు చాలామందికి. పాస్టర్ గారులకి అవి మన పని లేదండి, అవసరం లేదు. ఇప్పుడు యేసు ప్రభు రాజుగా ఉండి ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉండి ఆయన మా అందరూ కూడా ఆ రాజ్యాన్ని మొత్తాన్ని ఆపవచ్చు, కానీ ఆ రాజ్యం నాకు అవసరం లేదనుకున్నాడు. రాజుగా ఉండమంటే యేసు ప్రభు కూడా ఉండాల, నాకు అవసరం లేదనుకున్నాడు. నేను దీనికి రాజుని కాదు, దేనికి రాజుని? చూడ, పై లోకంలో నేను రాజుని అన్నాడు, పై లోకంలో రాజుని అన్నాడు. ఇప్పుడు మీకు నేను చెబుతుంది ఏంటంటే, ఏ సేవకుడైనా గుర్తుపెట్టుకుని, ఏ సేవకుడైనా రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. కానీ మనకి రాజకీయం అన్నది మనకు పని లేదు అని చెబుతున్నా. ఏం లేదు, దాంతో మన రాజకీయంతో మన పని లేదు, ఆ పదాలు మనకు అవసరం లేదు. వా చూడు, ఆ పదం మనకు అవసరంలా. రాజులే వచ్చి ఎవరికి మోకరించారండి? గుర్తుపెట్టుకోండి, రాజులే వచ్చి అబ్రహాము దగ్గర మోకరించారంట. రాజులే వచ్చి అబ్రహాము దేవుడి సేవకుడు గనక వాళ్ళే వచ్చి మోకరించారు, రాజులే వచ్చి పొత్తు కలుపుకున్నారు. ఇప్పుడు నువ్వు పోయి రాజకీయాల్లో పోతాను, నేను పోయి రాజకీయంలో పోతానని సేవకులు చాలామంది బస్టులు అవుతున్నారు. అట్నే రాజకీయం వేరు, ఈ లోకం వేరండి. ఇప్పుడు నువ్వు రాజకీయం ఉంది, దానియేలు, ఇప్పుడు దానియేలు ఉన్నాడు. దానియేలు దానియేలు చూడండి, దానియేలు షడ్రక్ మేషాకు అబేద్నెగో బొమ్మను మొక్కమంటే మొక్కల. దానియేలు ప్రార్థన చేయకుండా మానుకోవాలి. కానీ ఆ పదాలు నాకు అవసరం లేదనుకున్నారు. కానీ వాళ్ళు బలవంతంగా అన్నది నువ్వు దీనికి ఉండమన్నారు. కానీ రాజు పదం రాజు పదంలోకి రాలాయన దానియేలు కూడా, షడ్రక్ మేషాకు కూడా రాలా. పదం మనకు అవసరం లేదండి. ఇప్పుడు వీళ్ళేందో, ఇప్పుడు నువ్వు పదం చేస్తావు, పదం అంటే ఇప్పుడు మనకి భారతదేశమేనా, గుర్తుపెట్టుకుని భారతదేశమేనా, మనకి భారతదేశంలో మనం ఉండాం. ఇక్కడ మూడు మతాలు ఉంటాయి, గుర్తుపెట్టు, మూడు మతాలు ఉంటాయి. ఈ ముందు వీళ్ళందరూ కలిసి నీకు ఓటు వేస్తేనే నువ్వు గెలుస్తావు. పాస్టర్ గారు చెబుతున్న పాస్టర్లు కొంతమంది పదంలోకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఓట్లు వేస్తే గెలిస్తే, అంటే ఓట్లు వేస్తేనే నువ్వు గెలుస్తావు, లేకపోతే గెలవు. ఇప్పుడు వీళ్ళు ప్రార్థన వాళ్ళే నాకు ఓట్లు వేస్తే గెలుస్తానన్నది సాధ్యం అది. ఇప్పుడు అందరూ కూడా చూడండి, కొంతమంది భర్త ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు ఉంటే భార్య బాదు, భార్య ప్రార్థనకి వెళ్ళే ఉంటే భర్త బాదు. ఇప్పుడు వాళ్ళ మాట భర్త వింటాడు, బా బా భర్త మాట భార్య మాట వింటారు. ఈ పదాల్లోకి ఈ పదం అన్నది చూడండి, రాజకీయ నాయకులకు నువ్వు పోయి అక్కడ పోయి చూడండి, ఆ గుడికాడ నువ్వు బొట్టు పెట్టుకుంటావా? ఇప్పుడు వాళ్ళు మతోమాదులు మతోమాదులు అని విగ్రహారాధనని వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళు మతోమాదులని వాళ్ళ మీద గొడవలు పెట్టుకుంటున్నారు. నేనేదో ఒక పదంలోకి రావాలని రావాలని ఇప్పుడు నువ్వు వాళ్ళ మీద పోయి గొడవ పెట్టుకుంటావా? ఇప్పుడు వాళ్ళ మీద పోయి నువ్వు గొడవ పెట్టుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుళ్ళో బొట్టు పెట్టుకుంటావా? పెట్టుకోవు కదా. ఆ గుళ్ళో పోయి దండం పెట్టుకుంటావా? పెట్టుకోవు కదా. నువ్వు మరలా పోయి మసీదులో పోయి వాళ్ళ దగ్గర పోయి నువ్వు టోపీ పెట్టుకుంటావా? మళ్ళీ దండం పెడతావా? పెట్టుకోవు కదా. ఇక్కడ మళ్ళీ మందిరంలోకి రా రాగలుగుతావా? చూడండి, ఇవన్నీ కూడా సాధ్యంగా మనకు అవసరం లేదండి. ఏ దైవ సేవకుడు కూడా నేను చెబుతుంది ఏంటంటే, మీరు పదాలు మీకు అవసరములా, పదాలు మీకు అవసరములా, పదం మీకు అవసరములా. మనకేమి కావాలంటే దేవుడు కావాలి, దేవుడు సేవ కావాలి, అంతేనా? ఆనాడు సేవకుల్ని అంటే శిశువుల్ని హింసించారు, రాజులే హింసించారు. వీళ్ళే రాజులు అవ్వాలని ఆశపడలా, హింసించిన దేవుడన్నా నా నిమిత్తం అన్ని జనులు మిమ్మల్ని దూషిస్తారు, నిందిస్తారు, హింసిస్తారు అన్నాడు. ఈరోజు మనల్ని హింసించవచ్చు, దూషించవచ్చు, నిందించవచ్చు, హింసించవచ్చు. ఏ దైవ సేవకులైతే మీరు లైవ్ చూస్తున్నారో, తర్వాత నీ లైవ్ చూస్తారో, మీకు నేను చెబుతున్న మాట ఏంటంటే, మనకు రాజకీయంలోకి మనకు అవసరం లేదు, మనం పోవాల్సిన పని లేదు, పోవాల్సిన పని లేదు, మనకు అవసరం లేదు. బతికుండా యేసుక్రీస్తు కొరకే సువార్త వాక్యాన్ని ప్రకటించు, సత్యమైన వాక్యాన్ని ప్రకటించు. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్షింపబడతాడని బైబిల్ దేవుడు వాక్యం సెలవిస్తుంది. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్షించబడతాడు అని దేవుడు నువ్వు పోయి వాక్యాన్ని ప్రకటించమంటే నీకెందుకండి వాళ్ళతోటి? ఒక్కొక్కళ్ళేమో మతోమాదులను పోయి వాళ్ళని పోయి గదిలించుకుంటుంటారు. వాళ్ళని పోయండి, వాడేదో దేవుడిని ఏదో అంటే దేవుడిని ఏదో బురద జలాలని చూస్తే వాళ్ళని పోయి గదిలించుకుంటారు ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్కళ్ళు ఏమో నేను రాజకీయంలోకి వెళ్ళి నేనేదో చెయ్యాలి, నేనేదో చెయ్యాలి, నువ్వు క్రైస్తవులకు నేనేదో చెయ్యాలి. నీకెందుకండి పదము? క్రైస్తవులు హింసించబడతారని బైబిల్లో చెబుతుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ప పదకొండవ వచనంలో అంటాడు, నా నిమిత్తం అన్ని జనులు అన్నారు. చూడండి, మీరు దూషించబడతారు, నిందించబడతారు, హింసించబడతారు, కానీ ఆనందించడి పరలోక రాజ్యం మీది అన్నాడు కదా. మళ్ళీ మత్తయి సువార్త పదో అధ్యాయంలో షావు శిష్యులు కూడా చెబుతారు, నా నిమిత్తం అన్ని జనులు మిమ్మల్ని దూషిస్తారు, నిందిస్తారు, మహాసభలకు అప్పగించబడతారని. దేవుడే ఇక్కడ యేసుప్రభువే స్పష్టంగా చెబితే నువ్వు పోయి ఏం ఉద్ధరిస్తారండి? కొంతమంది ఏమంటే పాస్టర్లకి రాజకీయం పిచ్చి ఎక్కువ అండి.
రాజకీయం పిచ్చి ఎక్కువ, రాజకీయం పిచ్చి ఎక్కువయ్యి వీళ్ళేదో పోయి పదాల్లో నిలబడాలి, నేను అక్కడ ఆ రాజకీయంలోకి ఉండాలని నేను ఆశ. నేను చెబుతున్న ప్రతి దైవ సేవకుడికి మన రాజకీయం మనకు పని లేదు. నీకు దేవుడు ఆత్మనిచ్చాడు, నీకు దేవుడు తలంపునిచ్చాడు, దేవుడు నీకు ఏమిచ్చాడు? నీకు మంచి మనస్తత్వం ఇచ్చాడు, నువ్వు పోయి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, నువ్వు పోయి సువార్త ప్రకటించాలి, వాక్యాన్ని ప్రకటించాలి. అనేకమైన నశించిపోతున్నారు, పాపంలో ఉండేవాళ్ళని, శాపంలో ఉండేవాళ్ళని ఆ సువార్తను ప్రకటించు. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్షింపబడతాడు. ఇంకా అది దేవుడే చూసుకుంటాడు. నీకు వాక్యాన్ని ప్రకటించాల్సింది పోయి, నువ్వు దేవుడి సేవ చేయాల్సింది పోయి, నీకెందుకు మీకెందుకంటే రాజకీయం, మీకెందుకు పదాలు? నువ్వు అందరి దగ్గర పోయి దండాలు పెడతావా? అందరి దగ్గర పోయి నమస్కారం చేస్తారా? గుర్తుపెట్టుకోండి, ఒక రాజకీయ నాయకుడు వచ్చి దైవ సేవకుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమని అడుగుతాడు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకుడే అందరి దగ్గర పోయి మాకు ఓట్లేయండి అని నన్ను తిరుగుతారా? అది మంచిదా? గుర్తుపెట్టుకోండి, కొంతమంది పాస్టర్లకి ఏం అర్థం కావట్లా. వాళ్ళు పిచ్చి బట్టి రాజకీయంలోకి వెళ్ళాలని ఆశ బట్టి వెళ్తున్నారు, లగెత్తుతున్నారు, నేను రాజకీయం ఆ పదవులు ఈ పదవుల్లోనే. మళ్ళీ ఆ పదానికి మళ్ళీ డబ్బులు వేయాలంట. చూడు, రాజకీయంలోకి వెళ్ళటానికంట విశ్వాసులు డబ్బులు వేయాలంట. ఆ రాజకీయంలోకి వెళ్ళటానికి చూడు, నీకు వాళ్ళకు తోడు కావాలంట జనం. ఇప్పుడు నేను మాట్లాడతాం తప్పు కాదు అది, ఏ మాట్లాడ తప్పు కాదు అది. దేవుడు నువ్వు పోయి గుళ్ళో పోయి బొట్టు పెట్టుకుంటావా? వాళ్ళ దగ్గర పోయి ఓట్లు వేయమంటావా? మసీదులో పోయి నువ్వు టోపీ పెట్టుకుని ఓట్లు వేయమంటావా? నువ్వు మందిరాల్లో పోయి, నువ్వు జనం కాడ పోయి నువ్వు వాళ్ళకి పోయి దండాలు పెడతావా? లేదు కదా, లేదు కదా. దేవుడు అడగమని దేవుడు అందేంది? నిన్ను ఏర్పరచుకుందేంది? దేవుడి సేవకి. దేవుడి సేవకి నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడిని నేను నీ పిలిపేంటి? నువ్వు సువార్త ప్రకటించటానికి, నువ్వు వాక్యాన్ని ప్రకటించటానికి, అనేకమైన వాళ్ళకి రక్షణలోకి తేటానికి దేవుడు నిన్ను పిలిస్తే నువ్వు నీకు పదం అవసరమా? రాజకీయం అవసరమా? గుర్తుపెట్టుకుని ఏ దైవ సేవకులను గుర్తుపెట్టుకుని రాజకీయంతో మనకు పని లేదు. అవసరమైతే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎవరైనా పదవులో నిలబడ్డ వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళ దగ్గరకి వాళ్ళ గురించి చేయండి. కానీ మీరు ఏ పాస్టర్ కూడా రాజకీయంలోకి పోబాకండి. అది తగదు, అది మనకు అది కుదరదు. వాళ్ళు బస్టులైపోతారు. ఇప్పుడు కే పాలు గారికి దేవుడు విదేశాలు తిరిగి దేవుడు వాడుకున్నాడు కే పాలు గారిని. ఆ కే పాలు గారు ఏమయ్యాడు? ఒక పిచ్చోడి కింద కట్టారండి. దేంట్లో పోయి? రాజకీయంలో పోయి పిచ్చోడి కింద కట్టారు.
ఈరోజు కే పాలు గారిని అలా కడతానికి కారణం ఏంటంటే రాజకీయంలోకి పోయి, అదే ఆయన కనుక ఆ స్థాయిలో ఉండడిగైతే ఆ రాజకీయ నాయకులు ఈయన దగ్గరకు వచ్చి మోకరించేవాళ్ళే, ప్రార్థన చేయమనేవాళ్ళే. తెలుసా అండి? ఈరోజు కే పాలు గారు కావటానికి కారణం అది. ఏ పాస్టర్ గారైనా మనకి ప్రెసిడెంట్ పదం వద్దు, మనకి రా మనకి ఎమ్మెల్యే పదం వద్దు, మనకి సీఎం పదం వద్దు, మనకు మంత్రి పదం వద్దు, మనకేమొద్దు. మనకిచ్చిన బాధ్యత సువార్త, వాక్యాన్ని ప్రకటించండి, వాక్యాన్ని ప్రకటించి వాక్యమే ప్రకటించండి, అనేకమైన రక్షణలోకి తేండి. కానీ మీరు మాత్రము రాజకీయంలోకి వెళ్ళబాకండి. ఏ దైవ సేవకులు కూడా వెళ్ళబాకండి. ఎవరన్నా వెళ్తామంటే ఇంక వాడి కర్మ కొలిది, వాడి సేవ అన్నది ఉండదు. వాడికి కే పాలు గారులాగా అలాగనే పిచ్చోడి కింద చేస్తారు ఈ సమాజం. కాబట్టి మనకు అవసరం లేదు రాజకీయంలో. ఇప్పుడు కొంతమంది పాస్టర్లు అంటే సువార్త ప్రకటించాల్సింది పోయి పది వాళ్ళు పోయి రాజకీయంలో పోతున్నారు, వీళ్ళేందో ఉద్ధరిద్దామని. గుర్తుపెట్టుకోండి, మనకి ఏది అవసరం లేదు. రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేయండి, దేశం కొరకు ప్రార్థన చేయండి, అనేక కోసం ప్రార్థన చేయండి, వాళ్ళు రక్షణలోకి రావాలని, మారు మనసు పొంది బాప్తిస్సు పొంది ఉండాలని ప్రార్థన చేయండి. కానీ రాజకీయంతో పని లేదు. మరలా మతం అది ఎవరన్నా కానీ వాళ్ళు ఉండారనుకో, చూడండి, మా గుళ్ళు గురించి మనకెందుకండి, స్వాముల గురించి మనకెందుకండి? ఎవరు మతం వాళ్ళది, ఎవరు మతం వాళ్ళది, మతాల గురించి మనకెందుకు? ఎవరు మతాన్ని వాళ్ళు బో బోధించుకుంటారు. ఇప్పుడు పాస్టర్లు, దైవ సేవకులు కూడా చాలామంది కొంతమంది తయారవుతున్నారండి. అంటే సంఘాలు ఉన్న పాస్టర్లు బయటికి వెళ్ళాల, అప్పుడే కొత్తగా సేవకు వచ్చి వీళ్ళు పోయి ఏదో ఉద్ధరిద్దామని పోయి ఏం చేస్తున్నారంటే బజారు బజారు పోతున్నారు. సరే, పోయేవాళ్ళు ఏదన్నా క్రైస్తవుల కుటుంబాల కాడికి పోవట్లా, ఎక్కడ పోతున్నారు? పోయి గుడి ఎక్కడ ఉంటే ఆ గుడి దగ్గర పోయి నువ్వు అక్కడ పోయి మైక్ ఒకటి పెట్టి మీరు మారండి అని పాంప్లెట్లు ఈను, మీరు అలాగ చేస్తే కొట్టరంటండి, తిట్టరండి. ఇప్పుడు నీ గుళ్ళోకి వచ్చి అంటే నువ్వు మందిరంలోకి వచ్చి వాళ్ళు ఏదన్నా ఆ పాంప్లెట్లు ఇస్తే నువ్వు తీసుకుంటావా? ప్రసాదం ఇస్తే నువ్వు తీసుకుంటావా? మీరు మారండి, మీరు దేవుళ్ళు, మీరు మీ దేవుడు మంచోడు కాదు, మీ దేవుడు ఒక మట్టే, ఒక విగ్రహ, ఒక రాయే అంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. వాళ్ళ గుళ్ళతో మనకెందుకు, వాళ్ళతోటి మనకెందుకు, వాళ్ళు ఎట్టు ఉంటే మనకెందుకు? వాక్యాన్ని ప్రకటించు, ఇలాగ రక్షణ పడ రక్షణ పడండి అని. కానీ నువ్వు అక్కడ గుళ్ళు కాడ పోవటమో వాళ్ళ దగ్గర పోవటం, పాస్టర్లు చాలామంది అంతే. ఇప్పుడు చ పాస్టర్లు అయినా పాస్టర్లు అయినా అలాగా ప్రతి వాళ్ళు పాంప్లెట్లు తీసుకొని ఇంటింటికి తిరిగిస్తున్నారు, ఇంటింటికి తిరిగిస్తున్నారు. ప్రతి చోట కొంతమంది ఆపుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, కొంతమంది కొడుతున్నారు పాస్టర్లని, కారులు కానీ అవి కానీ బళ్ళకు కొడుతున్నారు. వాళ్ళ దగ్గరకు మనకు అవసరం లేదండి. నువ్వు ఉండాలి, నీకు సంఘం దేవుడు ప్రార్థన చేసి సంఘాన్ని ఇస్తాడు, ఆ సంఘాన్ని కట్టుకో, ఆ సంఘాన్ని పరిపాలించు, నువ్వు వాక్యాన్ని ప్రకటించు, మైకులో కానీ ఎక్కడికైనా ప్రకటించు. దాన్ని బట్టి అంటే వాక్యాన్ని బట్టి రక్షణ పడతారు. కానీ నువ్వు గుళ్ళు దగ్గర పోవటం వాళ్ళు ఏంటి తప్పది. వాళ్ళ గుళ్ళతో మనకెందుకు, వాళ్ళతోటి మనకెందుకు, నీ పని నువ్వు చేసుకో. కానీ చాలామంది తప్పు చేస్తుంది అదే. వెళ్తున్నారు, ప్రతి చోటకి వెళ్తున్నారు, ప్రతి చోట ప్రతి చోట ప్రతి ఇంటికి ప్రతి చోటకి గుడి దగ్గరికి వెళ్ళను, అందరికి పాంప్లెట్ అందరికి చేయను, అటు చేస్తాను లేక గొడవలు అవుతున్నాయి. ఇదే మతాలుగా లెగుస్తున్నాయి దేశంలో. ఏ రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకుని, ఏ రాజకీయ నాయకుడు ఏ మతం జోలికి పోడు. ఎందుకంటే అందరూ నాకు కావాలి, అందరూ ఓట్లు నాకు కావాలని కోరుకుంటాడు. అందరికి సేవ చేస్తారు ఏ రాజకీయ నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు వస్తే నాకు సేవ చేస్తాడు అనుకుంటే తప్పు అది. ఏ రాజకీయ నాయకుడైనా సేవ చేస్తానే వస్తున్నారు. లేదండి, పోయిన ప్రభుత్వంలో జీతాలు వేసారు, ఈ ప్రభుత్వంలో కూడా జీతాలు వేసారు తెలుసా. ఈ పోయిన ప్రభుత్వంలో జీతాలు వేసారు పాస్టర్లు, ఈ ప్రభుత్వంలో కూడా చూడండి, పోయిన ప్రభుత్వంలో కూడా పాస్టర్లను కొద్దిగా హింసించబడ్డారు, వాళ్ళని కొట్టారు. ఈ ప్రభుత్వంలో కూడా అలాగనే ఉంటుంది. ప్రభుత్వంలో కూడా అలా జరిగిందా? ఎక్కడైనా అంతేనండి, ఏ ప్రభుత్వమైనా కానీ అంతే. కాదు, మనం వాళ్ళ జోలికి పోకుంటే చాలు, వాళ్ళ గుళ్ళు దగ్గర పోకుండా వాళ్ళ ఇళ్ళకు పోకుండా ఉంటే చాలు. మన వాక్యం ఉండదు ఉన్నట్టు మనం ప్రకటించుకొని దాన్ని బట్టి మన వాక్యాన్ని బట్టి నడవాలి. కానీ చూడండి, మతాలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, ఏ పాస్టర్ తగదు అది గుర్తుపెట్టుకోండి. దేవుడే అన్నాడు, నువ్వు సువార్త పాడిని నమ్మినవాడు రక్షణ, నమ్మినవాడు వద్దన్నాడంటే అక్కడ పాద కాలు దుమ్ము దులిపి రమ్మన్నాడు. కాబట్టి రాజకీయంలోకి ఏ పాస్టర్ గారు పోబాకండి. మీకుండా తలంపు, మీకుండాది దేవుడు అవన్నీ కూడా మీరు దేవుళ్ళలోని సేవ అనేది కోల్పోతారు. కాబట్టి అలా ఉండబాకండి. ప్రతి దైవ సేవకులు కూడా ఈ వాక్యం మీరు విన్నారని మేము కోరుకుంటున్నా. దీన్ని బట్టి మీరు నడవాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి దేవానికి స్తోత్రమయ్యా, నువ్వు తోడై ఉండయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దర్శించయ్యా. సేవకులు తండ్రి రాజకీయ పిచ్చి లేకుండా దేవాయసై నీ సువార్త ప్రకటించే కృపని దయచేయి. ప్రతి సేవకుడిని దర్శించు దర్శించు దీవించు, నీ కాపుదల కంచి దయచేయి. ఏ సునాంబడి తండ్రి లైవ్ చూస్తున్న సేవకులేమి విశ్వాసులేమి ఏవో ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా పేరు పేరు మీద దీవించి ఆశీర్వదించి నీ కాపుదల దయచేసి ఏ సునాంబడి ప్రార్థించి దీవించుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసుక్రీస్తు కృపయు తండ్రి అయిన దేవుడి ప్రేమ పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలము తోడే నడిపించబడును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రజలండి మీకు అందరికీ వందనాలు.
మీ అందరికీ.